ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన పల్లె వెలుగు స్వర్ణ గ్రామం పథకంలో భాగంగా గ్రామ అభివృద్ధిని ప్రోత్సహించే దిశగా పల్లె నిద్ర కార్యక్రమం చింతలపూడి నియోజకవర్గం కామవరపుకోట మండలం రామన్నపాలెం గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమంలో పాల్గొన్న చింతలపూడి శాసనసభ్యులు ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో పల్లె నిద్ర కార్యక్రమాన్ని ప్రజలతో, కూటమి నాయకులతో కలిసి నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం గ్రామంలో పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామాన్ని అన్ని విధాలుగా అందరి సహకారంతో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేతో పాటు కూటమి నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు చింతలపూడి శాసనసభ్యులు శ్రీ యంగ్ అండ్ డైనమిక్ శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు మన మధ్యకు వచ్చారు. వారికి రామన్నపాలెం తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
పల్లె వెలుగు స్వర్ణ గ్రామం పల్లె నిద్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన
శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ మీటింగ్కి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, జనసేన కుటుంబ సభ్యులకి, బీజేపీ కుటుంబ సభ్యులకి, ఈ గ్రామ ప్రజలకు, అభిమానులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి.
అధికారంలోకి రాకముందు ఎలా ఉండింది, వచ్చాక ఎలా జరుగుతూ ఉందనేది ప్రతి ఒక్కరు కూడా చాలా డీటెయిల్గా చెప్పారు. యాక్చువల్గా పార్టీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ప్రతి శుక్రవారం ఏదో గ్రామంలో లేకపోతే ఏదో మండలంలో ఏదో వార్డులో పబ్లిక్ గ్రీవెన్సెస్ అంటే ప్రజలకున్న సమస్యలపై మరి అర్జీలు స్వీకరించమని చెప్పారు. మరి అదే రోజు ప్రతి శుక్రవారం సాయంత్రం కార్యకర్తలతో మీటింగ్, అలాగే గ్రామంలో పడుకోవడం అట్లాంటి చేయమని చెప్పడం జరిగింది. ఇది రెండో వారం. లాస్ట్ వీక్ తాడువాయిలో చేశాము. మరి పొద్దున పూట జంగారెడ్డిగూడెం 1 to 5 వార్డ్స్లో ప్రజల సమస్యలు అర్జీలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను మాట్లాడడం కంటే ఇక్కడికి వచ్చినటువంటి మరి రామన్నపాలెం గ్రామస్తులు కానివ్వండి, లేకపోతే పక్కన వచ్చిన కానివ్వండి, అసలు ప్రభుత్వం అంటే ఇటు డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, అలాగే రాజకీయ నాయకులు కలిస్తేనే ప్రభుత్వం. మరి కిలార్ గారు స్టార్టింగ్లో ఒక మాట చెప్పారు, గత ప్రభుత్వం చేసింది 5 పైసలు అయితే 10 రూపాయలు ప్రచారం చేసుకునేవాళ్ళు. ఈ రోజున ఎన్డీఏ కూటమిలో మనము చేసింది 10 రూపాయలు అయితే మరి అది ప్రజల్లోకి సరిగ్గా వెళ్ళట్లేదని మా భావన. అది ఇలాంటి కార్యక్రమాల ద్వారా మీకు చెప్పి ఇది ఎందుకు మంచి ప్రభుత్వం అని అనుకుంటున్నామో అది మీకు చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. సో ముందుగా నేను ఎండిఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, అసలు రామన్నపాలెం గ్రామంగా ఇక్కడ మీరు ఇప్పటిదాకా చేసిన ఇటు సంక్షేమం ఏమిస్తున్నారు, లేక దాంతోపాటు డెవలప్మెంట్ సైడ్ ఏం చేస్తున్నారో కొంచెం చెప్పండి.